ముందు వచ్చిన వాళ్ళు వెనకాల పడిపోతారా?
సరే సరే.
ఓకేలే రామని.
ఫ్రేమ్ పోతుంది, ఫ్రేమ్ ఎత్తిపోతుంది. వాడిని లేపే ఏమో సార్.
కూటమి ప్రభుత్వం దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు దాటిపోయింది. కానీ ఈ సంవత్సరం రోజులు కూడా
నో నో.
కానీ ఈ సంవత్సరం రోజులు కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేవలం ఇంకా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీదనే వాళ్ళు జపం చేస్తూ కాలం వెలబుస్తున్నారు. కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న రాజంపేట కూడా రావడం జరిగింది. దాదాపు కోట్లాది రూపాయలు వెచ్చించారు. ఎందుకంటే ఆ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి ప్రతి నెల ప్రభుత్వ ధనాన్ని కోట్లాది రూపాయలు వెచ్చించున్నారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత కనీసం ఒక స్పష్టమైన హామీ ఏది కూడా ఇచ్చిన దాఖలాలు లేవు దాఖలాలు లేవు. నిజంగా వాళ్ళు అక్కడుండే సామాన్య అక్కడుండే ప్రజలు కావచ్చు, ఈరోజు ఏదో మాకు మీరు ముందు ఎన్నికలకు ముందు జిల్లా హామీ ఇచ్చినారు, జిల్లా ఏందని అడగడం జరిగింది. అక్కడ ఉండేవాళ్ళు ఆయన ఒకటే మాట్లాడడం జరిగింది, మీరు నాకు ఓటు వేయలేదు, ఓటు నాకు ఓట్లు వేసిన వాళ్ళ గురించి నేను ఆలోచించాలి కదా. కానీ ఆయన హామీ ఇచ్చిన మాట ఆయన మర్చిపోయి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ప్రతి చెప్పిన మెడికల్ కాలేజ్ చెప్తే మెడికల్ కాలేజీకి ఏదో దాటవేసే సమాధానం తప్పగా స్పష్టంగా ఏది కూడా హామీ ఇవ్వడం లేదు. అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు అన్నమయ్య ప్రాజెక్ట్ ఇస్తే ఎక్కడ ప్రాజెక్ట్ అవసరమో అక్కడ కట్టడం జరుగుతుంది కానీ అని ప్రతిది కూడా దాటవేస్తూ ఏది కూడా ఒక నిర్దిష్టంగా ఇది నేను చేస్తానని చెప్పిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఈ మధ్య దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వారు అధికారంలోకి వచ్చారు, వారు కొంత సమయం ఇస్తాం, సమయం ఇచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి మనం ప్రయత్నం చేయని అడుగుదామని చాలా కాలం వేచి చూడడం జరిగింది. దాదాపు సంవత్సర కాలం. సంవత్సరం అయిన తర్వాత ఒకసారి ఫీజు పోరుపై చేశాం, రైతు సమస్యలపై చేశాం. ఈరోజు నిజంగా రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నది ఈ రాష్ట్రంలో. ఈ రైతాంగంపై వాళ్ళ సమస్యలపై ఉద్యమించడానికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదవ తేదీన అన్ని చోట్ల కూడా రైతుకు పై ఉద్యమించాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో కూడా ఇక్కడ ఉండే లోకల్ రైతు సమస్యలపై తొమ్మిదవ తేదీన ఒక ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కూడా కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి ప్రభుత్వానికి పంపించాలని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుకు ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేదు. ఈ ముఖ్యంగా ఈరోజు మామిడిగా మామిడి కావచ్చు, ఏదో ఉసిరా అనే ఒక ఒక వాళ్ళ నెపం చూపించి ఒక దానికి వచ్చిన ఒక జబ్బు కావచ్చు, రైతు పూర్తిగా మామిడి మామిడి రైతులంతా పూర్తిగా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా ఒక రైతులు ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. ఏదైనా నష్టం జరిగితే అవి ప్రభుత్వం ఇన్సూరెన్స్ చెల్లిస్తుంది అనే ఆలోచనతో ఎక్కడ కూడా ఇప్పటికీ ఇన్సూరెన్స్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఈ ప్రభుత్వం చెప్తా ఉంది యూరియా ఎక్కడా కొరత లేదు, యూరియా పూర్తిగా అన్ని అన్ని చోట్ల యూరియా ఇస్తున్నామని చెప్పడం నేను జెడ్పీ మీటింగ్లో కూడా మేము అడిగితే అక్కడ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వాస్తవంగా ప్రజల్లో విచారిస్తే యూరియా చాలా కొరతగా, అదే ఈరోజు నీకు నేను ఈనాడు జ్యోతి పేపర్లో కూడా చూసా, మదనపల్లిలో నిజంగా రైతులంతా కూడా యూరియాపై వాళ్ళంతా కూడా నీకు అలజడి చేస్తూ ఉన్నట్టు ఆ రెండు పేపర్లోనే నేను ఇప్పుడు ఉదయం చూడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చెప్పడం మేము యూరియా పూర్తిగా సమృద్ధిగా ఉంది కావాలి.